నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
మున్సిపాలిటీ సీనియర్స్ ఎవరంటే నక్కా వెంకటేశ్వరమే. సీనియర్స్ కూడా అనుకోవా, వెంకటగిరి మున్సిపాలిటీ సీనియర్స్ ఎవరంటే నక్కా వెంకటేశ్వరమే.
నేను ఎమ్మెల్యే ఒకసారి
అది గుర్తు పెట్టుకోండి. ఆమె అయితే బ్రహ్మాండంగా చేస్తుందా అమ్మా, నేను తప్పు పట్టలే, నేను మాత్రం నువ్వు బ్రహ్మాండంగా చేస్తావు, చెయ్యి నీడు నక్కా వెంకటేశ్వరం నిన్ను చెయ్యి నీడు, యాడ నీకు మంచి పేరు చెయ్యి నీడు.
చేయడానికి ఏముందండి? మాకు ఫండ్స్ ఎక్కడున్నాయండి?
అసలు లక్ష సార్లు ఇచ్చున్నా నేను వారి అర్జీలో, ఏ రోజున మా వాటికి ఇచ్చినావా?
మీకు అథారిటీ తెలుసుకొని మాట్లాడండి, అథారిటీ తెలుసుకొని మాట్లాడండి.
ఏ రోజు నేను నేను చూపిస్తా సార్, నేనే వస్తా మీ ఇంటికాడికి, ప్రతి ఎన్ని సార్లు ఇచ్చినా చూడు, ఆయన ఆయన రానీడు.
నేనప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంగీ వస్తే అప్పుడు శాసన చైర్మన్ ఉంటే గ్రామ గ్రామం మొత్తం సొంత సొంత వీధులు తిరిగి మీరు ఏం ఏర్పాటు.
కౌన్సిలర్ చూపే బాధ్యత చట్టంలో ఏముందంటే కౌన్సిలర్ రా- ఆ వాటర్ రాజు రాజైనా మంత్రి నా వాటర్ కౌన్సిలరు సరే నాకు తెలుసు నాకు కూడా. కాబట్టి మా బుక్ తెచ్చి చూపించండి, తె- తెప్పించండి సార్. కమిషనర్ గారు తెప్పించండి, అందరూ చూస్తారు.
కౌన్సిల్ సమావేశంలో సంతకం పెట్టకుండా రిజిస్ అటెండ్ అయినట్టు ప- సంతకం పెట్టకుండా
పెడతాం, అది మాకు తెలుసు, ఎప్పుడైనా పెడతాం. మా పె- పెట్టకుండా ఆ- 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 అది పెట్టేసి ఈ విధంగా చేసినావు నువ్వు. లాస్ట్కి వచ్చాక మమ్మల్ని అందరూ గురులు చేసినావు. మేము ఎందుకంటే కౌన్సిలర్గా గెలుచుకొని పనికి మాల అయిపోయింది మా ఓట్లలో తెలుసా. మీరంటే ఓట్ల తిరగరు, మేము ఓట్ల తిరిగేవాళ్ళం. వారానికి ప్రతి వారం వా- ఓట్ల తిరుగుతాం. నాకు తెలుసు ప్రజల గురించి, నీకేం తెలుసు, నువ్వు తిరగవు కదా. కాబట్టి ఆ బుక్ తీపిస్తామంటే మనం ఏదో తినేసినాడు మోసం చేస్తున్నాం, ప్రజలు అందరూ అనుకుంటారు ఎక్కడికి టౌన్లో. మీరు తె- చెప్పి చూపించండి.
కౌన్సిల్ మీటింగ్ లో అడగాల్సి మీరు ఎప్పుడైనా వచ్చి అడిగి కమిషనర్ని అడిగి ఎప్పుడైనా చూడొచ్చు.
నీకు అడిగి అడిగి నీకు రెండు అమ్మా, నీకు రెండు సార్లు అమ్మా నీకు రెండు సార్లు ఫోన్ చేసినా, నీకు రెండు రెండు సార్లు ఫోన్ చేసినా నువ్వు ఫోన్ ఎత్తలేదు.
అందులో ఒక పర్సన్ కూడా ఇబ్బంది పడడానికి ఏమీ లేదు. మీరు కౌన్సిల్ మీటింగ్ లోనే వచ్చి ప్రెస్ వాళ్ళ ముందు ఏదో గొడవ చేయాలని, ఏదో హంగామా చేయాలని చేయాల్సిన అవసరమే లేదు.
నేను రెండు సార్లు ఫోన్ చేసినాను, నేను ఎత్తలేదు. నేను నీకు ఓటేసినా, నువ్వు నేను ఏ- ఓటేసినా నీ చైర్మన్ నేను ఓటేస్తా, నువ్వు గెలిచినావు కాబట్టి నువ్వు చేయాలి, ఖచ్చితంగా పెట్టాల్సింది.
మేము చాలా పారదర్శకంగా పనిచేసాము. మీరు ఖచ్చితంగా ఎప్పుడైనా వచ్చి చూడండి, మాకు ఇబ్బంది ఏం లేదు.
నువ్వు నువ్వు చూపించు. అవన్నీ నేను చేసి చేసి మా మానేసినాను, నే- నేను చేసి చేసి మానేసినాను.
నేను చెప్పాల్సింది చెప్పానన్నా. మీరు కౌన్సిల్ మీటింగ్ లో కాదు, మీరు ఎప్పుడైనా వచ్చి అడిగి చూ- చూడండి.
అవన్నీ పర్లేదు, నువ్వు చూపించండి. యా, నువ్వు ఇప్పుడు నేను నాలుగు సార్లు చేసినాను, అవన్నీ పర్లేదు, నువ్వు చూపించు.
అందులో ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏముంది?
మేము అందరూ అందరూ కౌన్సిలర్ కౌన్సిలర్లు ఉన్నారు ఇప్పుడు.
మీరు అనవసరమైన అలిగేషన్స్ వేయకండి.
గో అందరూ కౌన్సిలర్ ఉన్నారు, చ- మరి శాసనసభ్యులు ఉన్నారు, శాసనసభ్యులు చూస్తారు, అందరూ చూస్తారు.
మీ వార్డులో దాదాపు కోటి రూపాయల వర్క్ జరిగింది. కోటి రూపాయల పైన
చెప్పి పెట్టి చూపించు, ప్రజలందరూ ఉన్నారు. కౌన్సిలర్ ఒకసారి అయితే ఈ విధంగా అందరూ కలిసి చూపించు, చూపించమ్మా, నువ్వు చూపించు, నువ్వు ఖచ్చితంగా చూపించాల్సిందే.
చూడండి అన్న, ఇబ్బంది ఏముంది? ఇప్పుడు కాదు, మీరు కౌన్సిల్ మీటింగ్ లో అడగాల్సిన పని కాదు. ఎప్పుడైనా వచ్చి ఏ కౌన్సిలర్ గారైనా సరే కమిషనర్ గారిని అడిగితే అన్ని జమా లెక్కలు చూపిస్తారు.
ఎందుకు చూపించు చెప్పు, లే ఎందుకు చూపించకూడదు చెప్పు, ఎందుకు చూపించు అదే సార్, నువ్వు చూపించండి సార్.
ఇందులో ఇబ్బంది పడాల్సిన వా- ఏమీ లేదు.
మా వాళ్ళు అందరూ తెలుసు, నువ్వు నువ్వు చెప్తావు, నువ్వు చూపించి ఖచ్చితంగా చూపించాల్సిందే.
మీరు అనవసరమైన అలిగేషన్స్ వేయకండి. మీ వార్డులో దాదాపు కోటి రూపాయలు వర్క్ జరిగింది.
నువ్వు నలభై చూపించు. అవన్నీ వద్దులేమ్మా, నువ్వు నువ్వు మాకు తెలుసు అమ్మా, ఏం జరిగిందో నువ్వు అనుకుంటావా, మాకు ఏం జరిగిందో నాకు తెలుసు.
మీరు ఏమీ జరగనట్టు ఇలా అనవసరమైన అలిగేషన్స్ వేస్తే న్యాయం కాదు.
వెంకయ్య, ఇప్పుడు మనం జరిగేది జరుగుతుంది.
ఏం
వాళ్ళు బుక్ నీ దగ్గర ఇస్తారు, కమిషనర్ కూర్చుంటాడు, అవన్నీ కూడా కమిషనర్ అడుగు, ఆమె సమాధానం చెప్తారు, ఆమె చెప్తుంది. మరి కమిషనర్ సమాధానం చెప్పాలా?
సార్,
కమిషనర్ ఉన్నాడు కదా, దేనికి ఇచ్చాడు, దేనికి రాశారు, అప్పుడు వీళ్ళు ఎవరు చేసినట్టు అప్పుడు అడుగుదాం. ఇప్పుడు డైరెక్ట్గా ఆమెను అడగాల్సిన అవసరం లేదు, కమిషనర్ మనకి.
ప్రతి ఒక్కరు ముందు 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 ఆమె.
పాస్ చేసేస్తాడు, మాకు ఎవరికి తెలియదు.
మన కమిషనర్ నాడులే
ముందు ముందు చేస్తాడు అంటే ప్రతి ఒక్కరు నలుగురికి కౌన్సిలర్ కమిషనర్ ఒక్కరు కూడా సక్రమం పని చేసుకోలేకపోతామే. ప్రతి ఒక్కటి ఎన్ని సార్లు చక్క చేసినా చెప్తున్నారు చూడు. పోయిన నెలలో ఒకటి ముప్పై ఒకటి తేదీ చేసినారు కదా కౌన్సిల్ పాస్ అయిందా. ఇప్పుడు ఇరవై మందికి వాళ్ళకి ఉన్నారు చూసిన కార్మికులుగా నాలుగైదు సార్లు పంపించింది. నాలుగైదు సార్లు మీరు ఫైల్ ఎత్తుకోకపోతే పెట్టలేదు సంతకం ఆమె.
గౌరవ కౌన్సిల్ చెప్తున్నాను, జమా లెక్కలు అనేది కౌన్సిల్ దాన్ని ఎక్స్పెండిచర్ కింద బుక్ చేస్తాం. మా యొక్క స్వ ఆ- ఆ ఎవరు చైర్పర్సన్ గారు కానీ కమిషనర్ గారు కానీ ఎవరు గారా కౌన్సిల్లో అప్రూవ్ అయిన తర్వాత, కౌన్సిల్లో యాక్సెప్ట్ అయిన తర్వాతనే ఆ జమా ఖర్చులు ఉంటాయి. ఆ కౌన్సిల్ అప్రూవ్ కాకుండా ఏది పది పైసలు డ్రా చేయము.
నేను చెప్పాను ఇప్పుడు గురించి కాదు,
నాడు ఆ లెక్కలు తీస్తాడు, చూడొచ్చు. ఇప్పుడు ఎప్పుడు జరిగింది ఏంటి, ఏ సమస్య నుంచి కావాలనో ఆ బుక్కులు బయట పెట్టమనం. ఆ బుక్కులు బయట పెడతాడు, సమాధానం చెప్తారు.
ఖచ్చితంగా చూపించాల్సిందే, ఖచ్చితంగా చూపించాల్సిందే. ఇప్పుడు నేను సార్ ఒకసారి మీరు కూడా ధర్మపరమైన లీక్ వచ్చే స్టేట్మెంట్ ఇచ్చినారు. నేను ఆ రోజు పని చేస్తే నేను చేసి బిల్లు బిల్లు సంతకం పెట్టలేదు. వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఇప్పుడు కూడా పెండింగ్ లోనే ఉంది. వాళ్ళు రిజెక్ట్ చేస్తే పెట్టలేదు సార్ వాళ్ళు. మీరే పోయి స్టేట్మెంట్ ఇచ్చినారు.
ఆయన పని చేశాడా లేదా చూసుకొని ఆయన బిల్లు ఆయనకి ఇవ్వాలా?
అంతే.
మొన్న నువ్వు పెట్టినావు, అడుక్కో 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 మొన్న పెట్టినారు.
ఆ, అది మా టైంలో కాదు సార్, మా టైంలో కాదు సార్, ఆయన పెట్టేశారు గతంలో అంటారు.
చేశారు పని, మనం చూసుకున్నాం.
ఆ గతంలో జరిగిందని మేము పెట్టాము.
ఎన్నిసార్లు ఎన్నోసార్లు తిరిగాము. కాబట్టి ఇంకొక విషయం కూడా సార్, నక్కా వెంకటేశ్వర తెలుసా తెలవదా చెప్పు, చెప్పమ్మా, చెప్పాలి కదా. ఇది ప్రజా కోర్టు, ప్రజలు ఓట్లేసి మనల్ని ఇక్కడ పంపించున్నారు. ఇది ఇది ప్రజా కోర్టు.
సమస్య ఏంటో చెప్పండి.
చెప్పు,
అనవసరమైన ఎందుకు మీరు మాట్లాడతారు? మీకు ఇక్కడ అజెండాకి సంబంధించి అజెండాకి సంబంధించి మాట్లాడండి.
ఎందుకు మాట్లాడు నాకు తెలుసు, నాకు తెలుసు ఎందుకు మాట్లాడతారో,
మీరు ఇవన్నీ పార్టీలు మాట్లాడుకోవాలంటే ఇక్కడ చేంబర్కి వచ్చి మాట్లాడండి.
ఎందుకు మాట్లాడతారో నాకు తెలుసు సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాకు తెలుసు అమ్మా, మేము అబ్సెంట్, మాకు ఇదే ఓటు వచ్చింది, నాకు కొత్త కాదు, ఏంటి నా కొత్త కాదు సరేనా?
ఒక అఫీషియల్ మీటింగ్ లో మీరు కూర్చొని మాట్లాడుతున్నారు. వస్తారా? ప్రెస్ వాళ్ళు మిమ్మల్ని గొడవ చేయాలని వస్తారా? మీరు అడిగిన ప్రశ్నలు కానీ సమాధానం ఇవ్వాలని లేదు.
ఏంటంటే ఒకటి సార్, మీరు ఏంటంటే మీరు ఏం చేస్తున్నారంటే చైర్మన్ ఛాంబర్లోకి లేకపోతే చైర్మన్ లేకపోతే తలుపులు తీస్తున్నారు సార్.
మీరు అజెండా గురించి మాట్లాడండి, వర్క్ గురించి మాట్లాడండి. ఏంటి మీరు అసలు రెస్పెక్ట్ లేకుండా అనవసరమైన విషయాలు మాట్లాడతారు? మీరు ఛాంబర్కి వచ్చి మాట్లాడండి.
నక్కా వెంకటేశ్వర నాకు తెలుసులేమో సందర్భాలు ఇటు చూస్తున్నా కదా, ఏ విధంగా తీస్తారు చెప్పండి?
ఇది కాదు సందర్భం. మీరు ఇలాంటి మాట్లాడండి. మీరు గొడవ చేయాలని వస్తున్నారంటే ఇది కాదు సందర్భం. ఒక అఫీషియల్ మీటింగ్ లో ఇలా కాదు మాట్లాడాల్సింది.
ఎంత తీస్తారు సార్ కమిషనర్ సార్? ఏ ఆధారంతో మీరు తలుపు తీస్తున్నారు మా ఛాంబరు?
అట్లీస్ట్ రిజిస్టర్ సైన్ కింద సైన్ పెట్టేసి మాట్లాడుతున్నారు మీరు.
ఏ విధంగా చేస్తారు ఛాంబర్? నువ్వు చెప్పు మరే, ఎట్ చేస్తున్నారు సార్? ఏ విధంగా తీస్తారు? ఆయన ఏంది ఏంది కౌన్సిలర్ కాదు, కోఆపరేషన్ నెంబర్ కాదు, సరేనా, మున్సిపల్ లాయర్ కాదు. ఈ ఏ విధంగా తీస్తూ కూర్చొని పెడతారు మిల్లోగా?
మీరు అజెండాలోని అంశాలు మాట్లాడండి.
కూర్చొని పెడతారు, సంతోషం ఇబ్బంది లేదా?
ఇది కాదు. మీరు మీరు కూర్చోడానికి
రేపు వాళ్ళ బావ ఎందుకంటే కూర్చొని పెడతారు లోగా. మా బావ పక్కన మూడో ఇల్లు, ఆయన చాలు నుంచి రావాలా? మా బావ మూడో ఇల్లు రాసుకో, కళ్ళకుడు చిన్నయ్య మా బావ కూడా వస్తాడు కూర్చుంటాడు, మా బావ కూడా వచ్చి కూర్చుంటాడు, వాళ్ళ బావ కూర్చుంటాడు, మా బావ కూర్చుంటాడు. దానికి ఏమే
మైక్
మేమే ప్రతి దానికి వాళ్ళ ఇంటికి మేము నమస్కారం పెట్టి దండం పెట్టాలా? మేము కౌన్సిలర్ ప్రజలు ఓట్లు వేసుకుని మమ్మల్ని ఇక్కడ పంపించింది. ఆయన దండం పెట్టేదానికి పోయేది, ప్రజలకు పోయి దండం పెట్టాలి. మమ్మల్ని ఇంత రోజులు ఇచ్చారు కాబట్టి ఏ యథార్థం వస్తాడు చెప్పండి. పోనీ నువ్వు ఎన్నిసార్లు పోతే నువ్వు పోయి రిజెక్ట్ చేసి సంతకం పంపించాడు నాకు ఆయన తెలుసా? వీళ్ళందరూ సత్యం చేయమని కౌన్సిలర్లు అందరినీ ప్రతి ఒక్కరి నానా హింస పెడుతున్నాడు. నక్కా వెంకట నానా హింస పెడుతున్నాడు. నాకు తెలిసిందమ్మా ఇప్పుడు మూడున్నర సంవత్సరాలు దయచేసి చేయమనుక నువ్వు కానీ ఆ చైర్మన్ పదవి రాజీనామా చేసినావంటే రాజీనామా చేసి కొత్త వాళ్ళు నేను ఎన్నుకుందాం. శాసనసభ్యులు బ్రహ్మణంగా అభివృద్ధి చేస్తారు, కొత్త వాళ్ళు ఎన్నుకుందాం. నీకు ఎన్ని ఓట్లు వస్తే చూద్దాం, మీ మిగతా పక్క ఎన్ని ఓట్లు వస్తే చూద్దాం. నువ్వు రాజీనామా చేయమ్మా, నువ్వు రాజీనామా చేసావనుకో
కాదు కదా ప్రెస్ వాళ్ళు చూడడానికి, ప్రెస్ వాళ్ళు చూడండి, కొత్త ఏం కాదు, మంచిదే కదా, మంచిదే కదా, ప్రజలకి తెలుస్తుంది, ప్రజలకి తెలుస్తుంది మన మన మున్సిపాలిటీ ఎంత ఎంత ఇదిలో ఉంది.
ఒక్కేం కదా. నువ్వు ఏ పని చేస్తావు సార్? మా చేతలు చెప్తాను సార్, నేను ప్రతిసారి పేపర్లో చూస్తుంటావు, ప్రతిసారి కూడాను నా వార్డు ప్రతి ఒక్కసారి చూస్తాను. కరెంటు గురించి రామనారాయణ సార్ నాకు నాలుగు సెలక్షన్ చేశాడు కరెంటు మీద పెట్టి సారు నాకు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి చేయలేదు సార్.
దానికి ఏదన్నా ఉంటే సమాధానం చెప్పండి, లేదంటే ఏదన్నా చెప్పండి. దానికి అది గురించి డిస్కషన్ ఏముంది?
నానా హింసలు పెడతారు వాళ్ళు. ఆయన చేసి ఆయన చేసాడు, నా ఉద్దేశం నేను చేయలే.
లాస్ట్ టైం మున్సిపాలిటీ తీసుకున్నామా?
చూడండి సార్, చూడండి, ప్రతి ఒక్కటి చూడండి, ప్రతి ఒక్కటి చూడండి సార్, మీకు కూడా పెట్టిన వచ్చి ప్రతి ఒక్కటి ఏ దాంట్లో కూడా పెట్టలేదు.
ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
ఇప్పుడు కూడా ఇంకో ఇప్పుడు కూడా
మైక్.
ఎన్ని బిల్లులు ఉన్నాయట?
ఏది బిల్డింగ్ చేస్తారు మాట్లాడు కాదు. నేను నేను ఎందుకు భయపడుతున్నా వాళ్ళకి?
అది ఏం లేదన్నా, లాస్ట్ టైంలో మీ దగ్గర మీరు కూడా చెప్పారు, నా బిల్లు ఏదైనా ఉంటే పెట్టమని మాయ కూడా చెప్పారు. ఇక్కడ ఈ రోజు వరకు ఈ పొద్దు వరకు ఆ క్యాష్ బుక్ ఎట్లుంటుందో కూడా ఎవరికి చూపించలేదు. ఒక చిల్లర అంగడి వాళ్ళు కూడా ఒక రోజు లెక్కలు రోజు రాసుకుంటారు. ఇంత పెద్ద మున్సిపాలిటీలో ఇంత జరుగుతూ ఉంటే మూడు సంవత్సరాలు వచ్చిన కమిషనర్లు అందరూ అడిగారు, ప్రతి కౌన్సిలర్ అడిగారు, ప్రతి వైస్ చైర్పర్సన్ అడిగారు. కానీ ఇప్పటి వరకు ఆమె శ్రద్ధ తీసుకొని దీన్ని ఎందుకు మీరు చేయట్లేదు, ఆమె నిలదీయాలి కదా సార్. ఇప్పటి వరకు నిలదీయలేదు దాన్ని. ఇప్పటి వరకు మీరు వచ్చిన తర్వాత ఏదో ప్రభుత్వం తరపు నుంచి గ్రాంట్ తీసుకొచ్చి సైడ్ కాలువలన్నీ పూర్తి చేయించారు. లేదంటే అది కూడా అది కూడా సార్
కాదు, చూసా. చూసిన తర్వాత రేపు వర్షం వస్తే ఆ మురికంతా రోడ్డు మీదకి వస్తుందని ఫస్ట్ దానికి పెట్టాం.
ఇప్పుడు అందరి బాధ కూడా అదే సార్.
డబ్బులు లేకపోయినా కానీ సీఎంని అడిగి తెచ్చాం.
సార్ అది అవును సార్, అది అది అందరూ కూడా యాక్సెప్ట్ సార్. ఇప్పుడు మీరు చేసిన పని మంచి పని అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దాన్నే మెచ్చుకుంటున్నారు, అది ఓకే సార్. కాకపోతే ఇప్పుడు వరకు కనీసము అసలు ఆ బుక్ ఎక్కడ ఉంది, లేదా ఆమె మేడం గారైనా చూసారా లేదా అదైనా తెలియాలి కదా సార్. అదే శంకరయ్య అడిగేది కూడా, శంకరయ్య కాదు ప్రతి కౌన్సిలర్ బాధ ఇది ఇదే సార్. అంతేగాని
సరే, ఇప్పుడేం కమిషనర్ గారు చూసాం చెప్పండి.
చూసారా చెప్పండి
ఏ సంవత్సరం కావాలండి? ఏ సంవత్సరం కావాలి?
సార్. సార్ సార్ ఒకటి చెప్తానండి, మీరు ప్రతి
సరే, ఈ నెల ఈ నెల జమా ఖర్చు చేసినప్పుడు చదవమని చెప్పండి. ఈ మంత్ ఈ month running month.
ఇప్పుడు మీరు వచ్చారు sir, sir
మా గౌరవ ఎమ్మెల్యే గారికి
మీరు వచ్చారు, ఇప్పుడు కమిషనర్ గారు వచ్చారు సార్, కొత్తగా వచ్చారు. ఈయన సారు మూడు నెలలు ఆరు నెలలు ఉంటాడు, వెళ్ళిపోతారు. ఒక రెండు మీటింగ్లో మూడు మీటింగ్లు మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాలుగా ప్రతి కౌన్సిలర్ అడుగుతూనే ఉన్నారు. కనీసం ఒక మీటింగ్ చెప్పలేరు, రెండు మీటింగ్ చెప్పలేరు, మూడో మీటింగ్ కానీ చెప్పాలి కదా సార్.
ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి మీటింగ్కి ఆ చెప్తారు, అది నేను చెప్తా, ఏర్పాటు చేస్తాను.
Sir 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 అట్లాగే thank you sir,
ప్రతి మీటింగ్కి జమా ఖర్చు జమా ఖర్చు ఎంత వస్తుంది, దేనికి పెడుతున్నారు, పబ్లిక్గా పెడతారు, పెట్టిస్తాను కూడా.
thank you అట్లాగే thank you sir.
గౌరవ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా వచ్చున్నారు. ఆ రోజు కూడా ముప్పై ఒకటి ఏడో తేదీన మన మీటింగ్ కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగినప్పుడు మేమందరం కూడా ఆమోదం అందరం తెలిపాం. ఈ రోజు వరకు కూడా వా ఇక్కడ మన మున్సిపల్ సిబ్బందికి ఈ రోజు కూడా వాళ్ళ జీతాలు ఇవ్వాల. ఆరు నెలల నుంచి వాళ్ళకి ఆ రోజు చెప్తే ఈ రోజు నెల అవుతుంది.
ఇరవై మంది పాస్ అయితే ఐదు బిల్లు పాస్ చేశాం సార్ మనం. బిల్లు పాస్ చేశాం.
ఒక్క నెల అయితే వాళ్ళ జీతాలు ఇచ్చేదానికి ఈ నెల పడుతుందండి చెప్పండి ఎమ్మెల్యే గారు.
చాలా పెండింగ్ ఉంది. నేను ఈ మధ్య చెప్పాను కమిషనర్కి, నేను మన కొంత ఇచ్చాడు.
కౌన్సిల్ ఆమోదం పొందిన తర్వాత మూడు నెలలు ఇచ్చేసామండి.
ఎక్కడ ఇచ్చేసారు అకౌంట్ అంతా మొత్తం పళ్ళ వాళ్ళ అకౌంట్ మీరు చెప్తున్నారు అంతే.
ఆ- ఆ- ఆ మూడు నెలల్లో సిఎఫ్ఎంఎస్ కొట్టేసాము. ఆహా, సిఎఫ్ఎంఎస్ నెంబర్తో సహా
సిఎఫ్ఐ మామ అంటున్నారు, మీరు ఎప్పుడు కొట్టారు ఎప్పుడు చెప్పండి?
సిఎఫ్ఎంఎస్
ఏదైతే ఎప్పుడు కొట్టారు మీరు
ఒక ఫోర్ డేస్ బ్యాక్ కొట్టామండి.
అంటే కాదు సార్, ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నాను, వాళ్ళకి అవసరమైన బిల్లుల వరకు చేస్తున్నారు సంతకాలు, మిగతా బిల్లులకు సంబంధించినవి ఏమీ పెట్టాల.
దాని మీద దాని మీద
అదేవిధంగా కాంట్రాక్ట్ మన ట్రాక్టర్లు కూడా ఆమోదం పొందినాం. ఇప్పుడు వెంకటగిరిలో డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ అత్యవసర సమావేశం అంటే దాన్ని పెట్టాల, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పెట్టినా కూడా ఇప్పుడు నెల నుంచి కూడా అవి పెట్టినా కూడా ఇప్పుడు వరకు ఆమోదం ఇలా ఎందువల్ల ఆపినారు? ఈ చెత్త అంతా ఎంత ఆగిపోతుంది? మనం ఎన్ని పని చేస్తున్నాయి? ఇవేమన్నా మీరు చూస్తున్నారా? చైర్పర్సన్ ఎక్కడన్నా ఎక్కడ పోయి చూస్తున్నారా? కమిషనర్ ఎక్కడన్నా పోయి చూస్తున్నారా? కనీసం మన వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మన నీళ్ళ ట్యాంక్ ఉంది ఇక్కడ నుంచి, అసలుకి ఎక్కడ నీళ్ళు ఎన్ని వస్తున్నాయి, ఎన్ని మోటార్లు పనిచేస్తున్నాయి? వీళ్ళేమన్నా మొన్న మీటింగ్ లో కూడా మీరు ఉన్నప్పుడే చెప్పాను సమస్యల ట్యాంక్ గురించి. దాన్ని కనీసం ఒక మీటింగ్ పెట్టేటప్పుడు చైర్పర్సన్ ఏ ఒక్క కౌన్సిల్ దగ్గర నుంచి కూడా మీ సమస్యలు ఏమన్నా మీ వార్డులో ఉన్నాయా, మీ ఎక్కడన్నా ఉన్నాయా చెప్పని ఏ రోజున అడిగి ఉన్నారా? అడిగిస్తే ఇస్తారు కదా. ఎక్కడన్నా ఏదైనా పొందుపరిచారో చెప్పండి. వాళ్ళకి ఇష్టమైనట్టు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు చేసుకునే దానికి ఇదే అది
గౌరవ కౌన్సిలర్ గారు చెప్తున్నాను చిన్న మనవి.
ఉన్నది. నాది ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ మన మన దాని మన పరిధిలో ఉన్న నీళ్ళ ట్యాంక్ దాంట్లో ఎన్ని మోటార్లు పనిచేస్తున్నారు చెప్పండి మీరు. కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ చెప్పండి, ఎన్ని పని చేస్తున్నారు చెప్పండి.
అన్ని మోటార్లు పనిచేస్తున్నాయండి, అన్ని మోటార్లు పనిచేస్తున్నాయి.
అన్ని మోటార్లు పనిచేస్తున్నాయి మన పరిధిలో.
రిపేర్లు వస్తే నిన్న నిన్న కూడా బాగు చేయించారు.
సార్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు వెళ్తాం మనం, మన ఇక్కడనే మన పరిధిలో అక్కడ ఎన్ని మోటార్లు పనిచేస్తున్నాయి అవి చూడండి మీరు. ఆయన అన్ని మోటార్లు పనిచేస్తాను మాట్లాడబాకండి.
కండమైన మో ఆగండి, కండం అయిపోయిన మోటార్ మాత్రం ఒకటి, కండం అయిపోయిన మోటార్ ఒకటి మాత్రం
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం చెప్పారు? అన్ని మోటార్లు పనిచేస్తాయి
అన్ని
కండం అయిపోయింది.
అన్నారు, దాని మీద నిలబడండి.
ఎవరు చెప్తానండి, కండం అయిపోయింది.
అన్ని మోటార్లు చేస్తున్నాము, ఎక్కడ అయిపోయింది.
కండం అయిపోయిన మోటార్ చేస్తాం, కండం కాకపోతే చేపిస్తాం.
పోదాం పండి, ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, నేరుగా వెళ్తాం పండి.
కండం అయిపోయిన మోటార్ చేయించరా, కండం కాకపోతే
ఏ కండిషన్లో ఉన్నా ఇక్కడ చూస్తాం మనం. నీళ్ళు రావటం లేదు
ఎన్ని ఉన్నాయి
సార్ మూడు మూడు మోటార్లు ఉన్నాయి sir. Twenty five twenty five H P motors three ఉన్నాయి సార్.
మూడింట్లో ఎన్ని పని చేస్తున్నాయమ్మా?
త్రీలో టూ వర్కింగ్ సార్. అది
అన్ని పని చేస్తాను అన్నారు.
ఏమా
ఇప్పుడు
అన్ని వచ్చి చెప్తున్నాలే.
ఒకటి పని చేయలే, ఒకటేనా?
ఒకటి వర్కింగ్లో లేదు సార్. ఆ, ఒకటి
ఆ ఒకటి కూడా కాదు, ఆ రెండు కూడా అసలు కండిషన్లో లేవు
చూద్దాం.
ఒక వారం ముందు రెండు
మొత్తం. అది ఎక్కడికి పోతుందంటే బంగారుపేట ఆరో వార్డు ఏర్టెప్ కాలనీ మూడు ఇక్కడికి పోతాయి ఈ ట్యాంక్ నుంచి. రోజు మార్చి రోజు నీళ్ళు ఇస్తున్నాం మనం. అవి కండిషన్ చేస్తే రోజు ఎందుకు ఇవ్వకూడదు నీళ్ళు చెప్పండి? ఎన్ని చేస్తున్నారు చెప్పండి? మైకులు ఎందుకు పనిచేయట్లేదు?
రోజు ఇస్తున్నాం సార్, డైలీ ఇస్తున్నాం.
ఏంది?
డైలీ ఏవైనా లీక్ పడినప్పుడు మోటార్ ప్రాబ్లం అయినప్పుడు మాత్రమే ఆ రోజు ఇవ్వట్లేదు, డైలీ ఇస్తున్నాం.
రైలు ఆడిస్తున్నాం.
డైలీ ఆడిస్తున్నారు. నేను ఎన్నిసార్లు రికార్డ్స్ సహా ఉన్నాయి నాకు.
పోదాం, వాళ్ళు ఎప్పుడే మాట్లాడాం. ట్యాంక్ రావట్లేదు నీళ్లు, బంగారుపేట రావట్లేదు, ఏపీకేఎఫ్ కాలనీ రావట్లేదు, ఇప్పుడు ఐదో వార్డు పరిధిలో కూడా ఉంది.
మీరు
ఇక్కడ ఉన్న వాటి దగ్గరుండే దాన్ని కూడా.
మీరు డైలీ వాటర్ ఇస్తారని చెప్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు సార్? మా ఐదో వార్డులోనే కనీసం నెలకి ఇరవై రోజులు నీళ్ళు ఇచ్చేది కష్టంగా ఉంది మీరు.